ప్రస్తుతానికి మనం తెలంగాణలో కుంభమేళంగా ఏర్పాటు చేసినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర దగ్గర ఉన్నాం. ఇక్కడ ముందుగా వస్తే సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులు మాత్రం పుణ్యస్నానాలు చేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి మేడారం జంపన్న వాగుకు పుణ్యస్నానాలు చేసిన తర్వాతనే ఇక్కడ అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడానికి వెళ్తారు. ముఖ్యంగా ఇక్కడ ఎవరికైతే సంతానం లేని వారు ఉన్నారో వాళ్ళు ఇక్కడ సంతానం లేని వారు ఇక్కడ ప్రత్యేకంగా మొక్కులు చెల్లించుకోవడం కోసం, వరం పట్టడం కోసం ఇక్కడ జంపన్న వాగులో ఆచరిస్తారు. జంపన్న వాగులో పుణ్యస్నానాలు చేసిన తర్వాతనే ఇక్కడ వీళ్ళకు సంతానం కలుగుతుందని చెప్పి ఒక నమ్మకం అయితే ఉన్నది. కోటికి పైగా వచ్చే భక్తులు సుమారుగా ఇక్కడ జరిగినటువంటి జాతరకు ఇక్కడ ముందర జంపన్న వాగులో పుణ్యస్నానాలు చేస్తారు. పిల్లా పాపలు సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు మాత్రం కోరుకుంటారు. ఏదేమైనప్పటికీ కోటికి పైగా వచ్చే భక్తులు ఈ యొక్క మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అంటేనే జంపన్న వాగు, జంపన్న వాగు దాటిన తర్వాతనే సమ్మక్కను సారలమ్మను దర్శించుకుంటారు. నిన్న ఏదైతే 21వ తారీఖు నాడు నిన్న సారలమ్మ గద్దె చేరుకుంది. కన్నెపల్లి నుంచి వెళ్ళి సారలమ్మ గద్దె చేరుకున్నది. ఈరోజు చిలకలగుట్ట నుంచి వెళ్ళి సాయంత్రం 5 గంటలకు సమ్మక్కను తీసుకొస్తారు. ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీసు యంత్రాంగం ఎప్పటికప్పుడు చర్యలు చేపడుతూ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉండకుండా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మాత్రం వారికి సరైన సౌకర్యాలు అందించారు. ఇక్కడ జంపన్న వాగులో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పుణ్యస్నానాలు చేసుకొని ఇక్కడ కొంగు బంగారం కోరుకునే కొంగు బంగారంగా ఇక్కడ నెలవల్పులైన సమ్మక్క సారలమ్మ తల్లి అని అంటారు. సమ్మక్క సారలమ్మ తల్లికి ముందుగా ఈ జంపన్న వాగులో వరం పట్టి ఇక్కడ ఉన్నటువంటి వారి యొక్క కోరికలను నెరవేర్చి ఇక్కడ పుణ్యస్నానాలు చేసిన తర్వాతనే సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకు చేరుకుంటారు. ఈరోజు మరి రెండవ రోజు సారలమ్మ గద్దెకు చేరుకుంది. ఈరోజు మళ్ళా సమ్మక్క కూడా కన్నెపల్లి నుంచి ఇక్కడ గద్దెకు చేరుకుంటుంది. ఏదేమైనా కోటికి 50కి పైగా భక్తులు మాత్రం చేరుకున్నారు. ఇప్పటికే భక్తులు సుమారుగా కోటికి పైగా వచ్చినట్లు మనకు అంచనాలు అధికారులు చెప్పినట్లు ఉన్నాయి. గత నెల రోజులుగా ఈ యొక్క జాతర మాత్రం కొనసాగుతూనే ఉంది. కానీ 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ యొక్క జాతర కానీ ఇప్పుడు మాత్రం ప్రజలు ఎల్లవేళలా ఎప్పటికప్పుడు ప్రజలు చేరుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క జంపన్న వాగులో మాత్రం ప్రత్యేకంగా జంపన్న అయినటువంటి పగిడిద్దరాజు, మరి కొండాయి నుంచి పగిడిద్దరాజు, పునుగల నుంచి వనదేవతలైన దేవతలు ఈరోజు ఇక్కడ గద్దెకు చేరుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ ఈరోజు మాత్రం ఇద్దరు గద్దెల మీద ఉంటారు. రేపు శుక్రవారం ఇద్దరు తల్లులను దర్శించుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎన్నో ఏర్పాట్లు అయితే చేశారు. రేపు ఈ యొక్క దర్శనం చేసుకోవడం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వస్తున్నట్లు మనకు అధికారులు తెలియపరిచారు. ఏదేమైనా మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అంటేనే వనదేవతల జాతర, ఆదివాసుల ముద్దుబిడ్డ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ అమ్మవారికి మొక్కుకుంటే కోరికలు నెరవేరుస్తాయని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు అయితే చేరుకున్నారు. ఇక్కడ ఉన్న భక్తులు మాత్రం తెలియపరుస్తున్నారు. ఏదేమైనా ఈ యొక్క పుణ్యస్నానాలు చేసుకున్న వాళ్ళకి ఎంతో మందికి కోరుకున్న వారికి కొంగు బంగారం అన్నట్టు పిల్లలు లేని వారికి పిల్లలు కూడా సంతానం అవుతుందని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు అయితే మనకు తెలియపరిచారు. మనం చివరిగా చెప్పుకున్నట్లయితే 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఈరోజు సమ్మక్క గద్దకు చేరుకుంటుంది. ఈరోజు సమ్మక్క సారలమ్మ ఇద్దరు గద్దెల మీద ఉంటారు. రేపు శుక్రవారం ఇద్దరు గద్దెల మీద మరి దర్శనం ఇస్తారు. భక్తులు మాత్రం కోటికి పైగా 2 లక్షల 2 కోట్ల పైగా భక్తులు చేరుకుంటారని చెప్పి ఇక్కడ అంత అధికారులు తెలియపరుస్తున్నారు. ముందుగానే ఇక్కడ ములుగు ఎమ్మెల్యే మరియు రాష్ట్ర మంత్రి సీతక్క గత 10 రోజులుగా ఇక్కడనే మేడారంలో ఉండి భక్తులకు ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు అయితే ఏర్పాటు చేశాం. భక్తులు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా ఉండాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి జంపన్న వాగు వద్ద ఈ యొక్క ట్యాప్స్, ఇటు వాటర్ ఏర్పాట్లు ఎప్పటికప్పుడు ఏర్పాటు చేశామని చెప్పి మన మధ్యలో అధికారులు అయితే తెలియపరిచారు.
ఇక్కడ వరకు మళ్ళా శుభ్రం చేయాలి. మామూలు ఒకసారి చూడు సార్. నిలబడు. ఓ మెట్టు కింద నిలబడిపోవాలి. దీనికి వచ్చేట నిలబడితే పడుతుంది. స్నానం నేను దింపి పడుతుంది. ఇటు చూడు, ఇటు చూడురా. ఏయ్ కనపడు.
వ్యక్తుల శిబిరం జంపన్న కమాన్ దగ్గరికి వచ్చి మీ మామ భద్రయ్య గారిని తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాం.
బోరు బండి, భోగిరి బండి.
గోరు బండి సుల్తానాబాద్ నుంచి తప్పిపోయి వచ్చి.